నమస్కారం అండి.
సార్, గత ప్రభుత్వ హయాంలో అక్రమాలపై బ్యాంకర్లు దర్యాప్తు అధికారులకు సహకరించాలని సీఎం సూచించారు. అలాగే రైతులు బ్యాంకులకు వస్తే పదిహేను నిమిషాల్లోనే రుణం ఇచ్చే విధానం అందుబాటులోకి తేవాలంటూ కూడా బ్యాంకులకు సూచనలు చేశారు. ఎలా చూడాలి?
నిజంగా ఇది మంచి సూచన, పరిణామం, ఆదేశం అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే బ్యాంకుల్లో రుణాల కోసం వెళ్ళాలంటే అది తక్కువ వడ్డీకి వస్తుంది, చేయూత ఉంటుంది. బ్యాంకులు అంటే ఒక నమ్మకం, విశ్వాసం అనే రైతులందరూ భావిస్తూ ఉంటారు. వాళ్ళకి అక్కడ రుణాలు తీసుకునేటప్పుడు చాలా చోట్ల, అంటే అన్ని చోట్ల చేయరు కానీ మెజారిటీ అంటే దాదాపు యాభై అరవై శాతం ఇబ్బంది పెడతారు రైతుల్ని. అంటే రైతుల పట్ల ఒక చులకన భావం ఉంటుందండి, ఎందుకో తెలియదు ఇది. అంటే ఎవరో కావాలని ఉద్దేశపూర్వకం చేయరు కానీ ఇన్బిల్ట్ వాళ్ళు ఆలోచనలోనే అలా ఉంటుంది అనుకుంటాను. దానివల్ల కొంచెం రైతు రుణం అనగానే ఏదో ఊరికనే ఇస్తున్నామన్న ఫీలింగు ఉంటుంది వాళ్ళకి. అదే ఏదో ఇండస్ట్రీలు ఇలాంటి వాటికి లోన్ అనుకున్నప్పుడు మాత్రం వాళ్ళే బతిమాలి వాళ్ళకి రాచమర్యాదలు చేసి లోన్లు రుణాలు ఇస్తారు. కానీ రైతుల దగ్గరికి వచ్చేటప్పటికి ఎందుకో కానీ కొంచెం చులకన భావం ఉంటుంది. సరే, chandrababu naidu గారు కానీ ప్రభుత్వం కానీ అది రిక్వెస్టా లేకపోతే డిమాండా ఆదేశమా ఏదైనా కానివ్వండి, కానీ ఒక మంచి సూచన చేశారు. డెఫినెట్గా అది పాటిస్తే కనుక రైతులకు మరింత వెసులుబాటు ఉంటుంది. వాళ్ళు కొంచెం ఆ రుణాలు పొందేటప్పుడు కూడా కొంత గౌరవంగా మర్యాదగా తీసుకుంటారు. అదే విధంగా కడతారు. అసలు అస్సలు మిస్ అవ్వకుండా రుణాలు చెల్లించే వాళ్ళు ఈ దేశంలో రైతులు ఒక్కళ్ళేనండి. మిగతా వాళ్ళు ఎవరన్నా సరే ఏదో రూపంలో ఎగ్గొట్టడము లేకపోతే వైండ్ ఆఫ్ చేయడము, విల్ఫుల్ డిఫాల్టర్స్ కింద కూడా ఉంటారు కొంతమంది. అంటే ఉద్దేశపూర్వకంగా ఎగవేతదారులు అన్నమాట. ఉద్దేశపూర్వక ఎగవేతదారులుగా మారుతూ ఉంటారు పెద్ద పెద్ద రుణాలు తీసుకుని. కానీ రైతులు మాత్రం ఎప్పటికప్పుడు వాళ్ళ పంటలు చేతికి రాగానే ముందు బ్యాంక్ రుణాలు చెల్లిస్తూ ఉంటారు. కాబట్టి ప్రభుత్వం వాళ్ళకి ఈ రకంగా సపోర్ట్గా నిలబడడం అనేటువంటి మనం ఆహ్వానించదగ్గ పరిణామం.
శ్రీనివాసరావు గారు, ముఖ్యంగా బ్యాంకులకు రైతులు వెళ్ళినప్పుడు అక్కడ ఒక హెల్ప్ డెస్క్ హెల్ప్ డెస్క్ ఉంటుంది. సాధారణంగా చాలామంది నిరక్షరాస్యులే ఉంటారు కనుక రైతులు వారికి బ్యాంకుల నుంచి సరైన సపోర్టు ఉండని ఉండని క్రమంలో ఇలాంటి నిర్ణయం ఒక రకంగా రైతులకు మేలు జరిగి చేకూరే అవకాశమే కనిపిస్తుంది. కానీ బ్యాంకులు కూడా అధికారులు కూడా కొంత చొరవ తీసుకుని రైతులు వచ్చినప్పుడు వారిని కూర్చోబెట్టి అన్ని పరి కార్యక్రమాలు చేసే విధంగా ఉండాలి. కానీ ఆ విధంగా బ్యాంక్ అధికారులు పాటించే అవకాశం కనిపిస్తుంది అంటారా?
చేస్తారేమో అనుకుంటున్నానండి. ఎందుకంటే ప్రభుత్వాలు కూడా దీని మీద దృష్టి పెట్టినాయి కాబట్టి అందరూ కూడా రైతు పట్ల ఈ బ్యాంకుల్లో పనిచేసే వాళ్ళు కూడా ఇంకా వేరే గ్రహాన్ని నుంచి రాలేదు కదా, అందరూ రైతు బిడ్డలే కదా ఎప్పటికప్పుడు. కాబట్టి మీకు ఈసారి కొంచెం మర్యాద ఇస్తారేమో అనుకుంటున్నాను నేను. హెల్ప్ డెస్క్లు ఉంటాయి, సహకారం అందిస్తూ ఉంటారు. అవన్నీ ఫార్మాలిటీగా కాకుండా వాళ్ళు వాళ్ళ పట్ల నిబద్ధతోటి పనిచేస్తే రైతుల పట్ల అభిమానంతో చేయాలి. ఇక్కడ అభిమానం ఉండాలండి, రైతు కదా అని చెప్పేసి ఒక స- ప్రత్యేక వర్గంగా చూడాలి, వాళ్ళని గౌరవించాలి. ఈసారి అయినా చూద్దామండి ఏం చేస్తారు. ప్రభుత్వం స్వయంగా chandrababu naidu గారు చెప్పారు కాబట్టి బ్యాంకర్లు కూడా ఆ- ఆయా శాఖలకు ఆదేశాలు ఇచ్చి ఆయా బ్యాంకుల్లో ఈ రకంగా అసిస్టెన్స్ ఉంటుందేమో చూద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఇప్పటికే కొన్ని చోట్ల అయితే డెఫినెట్ గా రైతులకు చాలా ఇప్పుడు మా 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 వాళ్ళు కొంతమంది రుణాలు తీసుకున్నప్పుడు వాళ్ళు చాలా మర్యాదగానే చూస్తున్నారు. ఇంకా కొన్ని చోట్ల లెక్కలేనితనం కూడా ఉంటుంది.
శ్రీనివాసరావు గారు, ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో అక్రమాలపై కూడా ప్రధానంగా బ్యాంకర్లు దర్యాప్తు అధికారులకు సహకరించాలంటూ కూడా సీఎం సూచించారు.
అదే మంచి
ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో మాట్లాడితే బట్టలు నొక్కుతానంటూ కూడా ఎన్నో వేల కోట్ల సంక్షేమ పథకాలు ఉపయోగించినా అది చాలా వేరే వేరే బ్యాంకు ఖాతాలకి వేరే వేరే శాఖల నుంచి కూడా అటు ఇటు తారుమారు చేశారనే ఆరోపణలు వచ్చాయి. మరి దానికి సంబంధించిన అంశాలైనా బయటపడే అవకాశం ఉందంటారా సీఎం ఆదేశాలతో?
ఖచ్చితంగా ఇందులో వాళ్ళు సహకరించాలండి. బ్యాంక్ అధికారులు సహకరించకపోతే ఇది ముందుకు సాగదు దర్యాప్తు. కాబట్టి chandrababu naidu గారు ఆ, అడిగిన దానికి వాళ్ళు అంగీకరించారో లేదో తెలియదు, కానీ పూర్తిగా అక్కడైతే ఓకే అని చెప్పుంటారు, కానీ తర్వాత సహకరిస్తారో లేదో చూడాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మనం అందరం కూడా మద్యంలోనూ ఇసుకలోను భూదోపిడీ ఇవన్నీ చూస్తున్నాం పై పైన అతను తాలూకు లూటీ అంతా. కానీ ఈ డెకాయిటీ బ్యాచ్ అంతా కూడా మ్యాక్సిమం బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకొచ్చిన సొమ్ము ఏమైందో ఇప్పటికీ చెప్పట్లేదు. అది ఏ ఏ ఖాతాల్లోకి మళ్ళించారో, అసలు ఎలా చేశారు, ఏం చేశారు అనేటువంటి ఇది పెద్ద మాయ, చాలా కన్ఫ్యూజ్ పెట్టేసి ఉండొచ్చండి, అంతా గజిబిచ్చేసి పెట్టాడు. దానికి బ్యాంక్ అధికారులు ఖచ్చితంగా సహకరించాలి. సహకరిస్తేనే ఆ స్కామ్ అనేటువంటిది బయటకు వస్తుంది.